V S six news కి స్వాగతం. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి: భూపాల్ సాయిరెడ్డి. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ ఆర్వి కర్ణన్ని వారి చాంబర్లో శుక్రవారం సీఐటీయూ హెచ్ వన్ యూనియన్ నాయకులు సంయుక్తంగా కలిసి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, నూట నాలుగు ఉద్యోగుల బదిలీలు తక్షణమే చేపట్టాలని, ఉద్యోగ బదిలీలో పారదర్శకత పాటించాలని, గుర్తింపు సంఘం పేరిట కొందరు చేసే పైరవీలను అడ్డుకట్ట వేయాలని, ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా సరైన పద్ధతిలో బదిలీలు చేపట్టాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో C I T U United Medical and Health Union గౌరవ అధ్యక్షులు భూపాల్, హెచ్ వన్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు కర్ణాటి సాయిరెడ్డి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.